కాశ్మీర్ వచ్చాం. ఏ కొనుక్కోమా, ఎంత బాగున్నాయి చూడు. కంఫర్ట్ అయితే జీరో పర్సెంట్, స్టైల్ అయితే హండ్రెడ్ పర్సెంట్.
హలో అండి, అందరికీ నమస్తే. బాగున్నారా అందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇవాళైతే ఒక ఎగ్జిబిషన్కి అయితే మీ అందరినీ తీసుకొని వెళ్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. అంటే ఒక వన్ అండ్ హాఫ్ మంత్గా Hyderabad లో ఇది చాలా క్రేజీగా ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ తప్పకుండా వెళ్ళాలి. సమ్మర్లో పిల్లల్ని తీసుకువెళ్ళేటువంటి విషయంలో కావచ్చు, ఒక విజిటింగ్ ప్లేస్గా కావచ్చు అనుకుంటున్నారు. సో అదే నా దృష్టి వరకు కూడా రావడం వల్ల బాబుని తీసుకొని ఇక్కడికి వెళ్ళాను. ఎలా ఉంది ఎగ్జిబిషన్, ఎక్కడుంది, ఆ డీటెయిల్స్తో పాటుగా కొన్ని షాపింగ్ విశేషాలతో ఈ వీడియో అందిస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, నాకు బాగా నచ్చింది. ఎవరికైనా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వీకెండ్ ఉంది అండ్ పిల్లలు స్కూల్స్ అవి స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి సరదాగా తీసుకువెళ్ళాలి, లేదా ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళు కూడా కాస్త బయటకు రావాలి అని అనుకుంటే మంచి ప్లేస్గా అనిపించింది. అందుకని మీతో షేర్ చేస్తున్నాను. నాకు పర్సనల్గా షాపింగ్స్ అయినా, బయట విజిట్ చేసేటువంటి కొన్ని ప్లేసెస్ అయినా ఏదైనా స్పెషల్గా పెట్టారు అంటే మిస్ అవ్వాలి అనిపించదు. ఏవి కమర్షియల్ ఉండవండి మన ఛానల్లో. నా స్పెషల్ ఇంట్రెస్ట్తోనే ఒక గోల్డ్ జ్యువెలరీకి సంబంధించి కావచ్చు, ఏవైనా ఎప్పుడైనా షాపింగ్స్ కావచ్చు, ఒక విజిటింగ్ ప్లేసెస్ కావచ్చు, స్పెషల్గా ఉండేటువంటి ఇలాంటి ఎగ్జిబిషన్స్ కావచ్చు, నేను ప్రత్యేకంగా ఇంట్రెస్ట్తో బాబుని తీసుకువెళ్తూ నేను ఎంజాయ్ చేస్తూ ఆ ఎంజాయ్మెంట్ని మీ అందరితో షేర్ చేసుకుంటానన్నమాట. hyderabad వాసులు అయితే వెళ్తారు, దూర ప్రాంత వాసులు అయితే చూసి ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడైనా మీ ఊర్లలో పెట్టినప్పుడు సరే అని లైట్ తీసుకోకుండా అప్పుడప్పుడు ఆట విడుపు కింద బయట గాలి పీల్చుకునేలాగా డిఫరెంట్ చూసేలాగా బాగుంటుందని చెప్పి షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే కాశ్మీరీ ఎగ్జిబిషన్ అని చెప్పి hyderabad వాసులకైతే మాత్రం ఐమాక్స్ తెలియని వాళ్ళు ఉండరు. ట్యాంక్ బండ్ దగ్గర దానికి ఆనుకునే పెట్టారండి, చాలా పెద్దది పెట్టారు. మనం కాశ్మీర్ వరకు వెళ్ళలేం కదా, వెళ్ళలేని వాళ్ళ కోసం కాశ్మీర్ అనేది ఎలా ఉంటుంది అనే ఒక చిన్న థాట్తో పెట్టినట్టుగా అనిపించింది ఆ థీమ్ అదంతా కూడా. టికెట్ అయితే hundred rupees, below five years వాళ్ళకైతే టికెట్ లేదు. ఫైవ్ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరికి కూడా పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్గా పెట్టారు. ఫస్ట్ మనం ఎంటర్ అయిన వెంటనే ఇలా ఏదో కాశ్మీరీ సెట్ లాగా పెట్టారు, చాలా బాగుందండి. చలి కూడా అనమాట, మనం కాశ్మీర్ వెళ్తే చలేస్తుంది కదా, ఆ ఫీల్ని తీసుకొచ్చారు లోపలికి వెళ్ళగానే. అయితే చాలామంది క్రౌడ్ ఉండడం వల్ల మనం ఏమి అంత ఎంజాయ్ చేస్తాము అని అనిపించదు, కానీ క్రౌడ్ లేనటువంటి టైంలో వెళ్ళినా కొంచెం మనకి మనమే పర్సనల్గా ఫీల్ అయినా ఓకే, హండ్రెడ్ రూపీస్కి వర్త్ అనిపిస్తుంది. వంద రూపాయల్లో కాశ్మీర్ ఫీల్ ఎవరు తీసుకొస్తారు చెప్పండి. సెట్ కావచ్చు, అక్కడ ఏసీ కావచ్చు. సో ఆ నురగా ఉంది కదా, సబ్బు నురగ లాంటిది వేస్తూ ఏదో అక్కడ మంచు పడినటువంటి ఫీల్, ఆ మధ్యలోనే జలపాతాలు పడినటువంటి ఫీల్, అక్కడ బేర్స్ పెట్టడము, యాపిల్ ట్రీస్ లాంటివి, అక్కడ మంచులో పండే ఫ్రూట్స్ లాంటివి, చెట్ల లాంటివి పెడుతూ మంచు కొండలు లాంటివి. ఓకే, లైవ్లో చూసినా కూడా ఈ ఫీల్ చాలా బాగుందండి. మీకు వీడియోలో చూస్తే ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ లైవ్లో చూసినా కూడా ఫీల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. హండ్రెడ్ రూపీస్కి వర్త్ అనిపించింది అనమాట. లోపలికి ఎంటర్ అయిన తర్వాత పిల్లలు అదంతా చూసి ఎంజాయ్ చేయడం కావచ్చు, వాళ్ళు ఆ థాట్తో పెట్టినటువంటి విధానం, ఆ డిజైనింగ్ అయినా ఆ ఇంటీరియర్ అయినా నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. ఓకే, అందరూ చెప్తున్నది నిజమే, లోపలికి వచ్చిన తర్వాత చాలా బాగుంది అని అనిపించింది. అండ్ ఆ సోపు నురగ మాత్రం అండి ఇంటికి వచ్చిన తర్వాత చాలాసేపు ఇచ్చింగ్ వచ్చింది. ఎవరైనా ఇక్కడకు ఆల్రెడీ వెళ్ళి ఉంటే మీకు అలాగే అనిపించిందా కామెంట్ చేయండి. లేదా కొత్తగా వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం ఇంటికి వెళ్ళిన వెంటనే హెడ్ బాత్తో సహా చేసుకోండి, తప్పకుండా హెడ్ బాత్ చేసుకోండి. కొంచెం ఇచ్చింగ్ అనిపించింది, అది ఒట్టి సబ్బు నురగలాగా ఉందన్నమాట. ఇంకా తప్పదు, మనం అన్నీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎంజాయ్మెంట్ మూడ్లో ఉన్నప్పుడు వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, వచ్చేసేయాలి. తర్వాత మన కేర్ మనం తీసుకోవాలి. ఇంకా యాజ్ యూజువల్గా అన్ని ఎగ్జిబిషన్స్లో ఎలా పెడతారో ఇక్కడ పిల్లల కోసమైనా పెద్దవాళ్ళ కోసమైనా బట్టల దగ్గర నుంచి మొదలు పెడితే చెప్పుల వరకు మీకు ఇక్కడ ప్రైజెస్ కూడా మెన్షన్ చేశాను చూడండి. చాలా బాగుందండి, రీజనబుల్గానే అనిపించింది, ఏది ఎక్కువ అనిపించలేదు. అన్నీ వంద యాభై ఇరవై ముప్పై రూపాయల్లోనే ఫిక్స్డ్ బోర్డ్స్ పెట్టినా కూడా చాలా రీజనబుల్గా అనిపించింది. అండ్ మోర్ ఓవర్ జనరల్గా నాకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలా చూస్తాం కదా, చూడడం వల్ల ఏంటంటే అన్నిటి దగ్గర ఉన్నదే ఇక్కడ కూడా ఉందిలే అని మనకు అనిపిస్తుంది లోపల. కానీ ఈ ఎగ్జిబిషన్లో మాత్రము బ్యాంగిల్స్ నాకు చాలా స్పెషల్గా అనిపించాయి. So Jaipur bangles, Chandigarh bangles, Delhi bangles అని చెప్పి డిఫరెంట్గా పెట్టిన మిర్రర్ వర్క్తో వాటితో హండ్రెడ్ రూపీస్కే. జనరల్గా ఫిబ్రవరిలో మాకు ఇక్కడ నుమాయిష్ పెడతారు కదా, అక్కడ చూస్తే చాలా కాస్ట్ ఉంటాయండి, త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే వంద రూపాయల నుంచే అన్నీ స్టార్ట్ అవ్వడం. క్వాలిటీ ఉంటుందో లేదో మనం చెప్పలేం, కానీ జస్ట్ ఎంజాయ్మెంట్ పర్పస్ ఒక రెండు మూడు సార్లు వేసుకోవడానికి, అకేషనల్గా ఏదైనా డ్రెస్ మీద మ్యాచింగ్ లాగా కావచ్చు, ఒక బ్యాంగిలో, ఒక చెప్పులో, ఒక హ్యాండ్ బ్యాగ్ లాంటిదో, జస్ట్ మనం ఒక సరదా పర్పస్లో యూత్ లాంటి వాళ్ళు వేసుకోవడానికి ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు అప్పటికప్పుడు వెళ్ళి తీసుకునేలాగా ఏదైనా మన సెలక్షన్లో ఉంటుందని నమ్ముతాను నేను. వంద రూపాయల వస్తువైనా రెండు వేల్లా కనపడేలా అది సెలక్షన్లో ఉంటుందండి. అలా చక్కగా సెలెక్ట్ చేసుకుంటే దేన్నైనా చక్కగా యూటిలైజ్ చేసుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి, చెప్పులు చాలా బాగున్నాయి, బ్యాంగిల్స్ ఇంకా ఇంకా బాగున్నాయి. నేనైతే బ్యాంగిల్స్ ఎన్ని ఉన్నా మనకి బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పుల దగ్గరికి మనసు పోతూనే ఉంటుంది. నా వరకు నేను చెప్పులు అయితే కొననండి. చెప్పులు ఎప్పుడు కూడా కాళ్ళకు చాలా ఇంపార్టెంట్ అనుకుంటాను నేను. ఖచ్చితంగా అది వేలల్లో పెట్టామా లేదా అనేది పక్కన పెడితే బ్రాండెడ్ మెయింటైన్ చేయాలి చెప్పుల వరకు అనుకుంటాం అనమాట. నా వరకు అయితే మాత్రం నాకు ఆలోచన ఉంటుంది. ఇంక ఈ హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ అయితే మనం చక్కగా కనపడిందల్లా కొనుక్కోవచ్చు అండి. జస్ట్ మనం మనకు కావాల్సిన స్పెషల్ థింగ్స్ మాత్రమే పెట్టుకొని ఆ క్షణం వెళ్ళి ఆ గంట రెండు గంటలు మాత్రమే వచ్చేస్తూ ఉంటాం కాబట్టి మనం ఓకే వర్త్. వాటన్నిటికీ ప్రైజెస్ కూడా పెట్టాను చూడండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ వరకు ప్రతిదీ ఇక్కడ ఏది సెలెక్ట్ చేసుకున్నా మూడు వందల యాభై రూపాయలంట. చూసారా డిజైన్స్ ఎంత బాగున్నాయో. నాకు లైవ్లో చూసినప్పుడు చాలా చాలా బాగా నచ్చాయి. కానీ నేను కొన్నానండి. నాకు కొన్ని మాత్రమే స్పెషల్గా అనిపిస్తాయి. నేను డబ్బులు పెట్టాను అంటే అది చాలా వర్త్, ఖచ్చితంగా నాకు అది ఉపయోగపడాలి అని అనుకుంటాను. హ్యాండ్ బ్యాగ్స్ వేసుకొని అంత చిన్న బ్యాగ్స్తో నేను ఆఫీస్కి వెళ్ళలేను, బయట వాటితో తిరగలేను, కాబట్టి నేను హ్యాండ్ బ్యాగ్స్కి స్పెండ్ చేయను అనమాట. బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ అయితే చాలా ఇష్టము. ఏదైనా కొత్తగా కనిపించిందంటే తప్పకుండా కొంటాను. ఇవన్నీ గాజు గాజులు, గాజు మీద కుందన్ వర్క్ లాంటివి స్టోన్ వంటించారు. వంద రూపాయలకి మాత్రమేనండి. చాలా బాగా అనిపించింది. నేను ఉజ్జయిని అవన్నీ తిరిగాను కదా, ఇంతకుముందు నుమాయిష్ లాంటి ఎగ్జిబిషన్స్ చూశాను కదా, అక్కడ నాకు ఇంత బాగా అనిపించలేదు. అక్కడ ఒకవేళ అమ్మినా మూడు వందల యాభై నాలుగు వందలు తెలుసు కదా, మనం బయట తిరుగుతాం కాబట్టి బాగా ఐడియా ఉంటుంది కాబట్టి. ఇక్కడ వీళ్ళు వంద రూపాయలకే ఇవి అమ్మేసరికి చాలా బాగా అనిపించింది. అండ్ వీళ్ళ దగ్గర సీజెడ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళ స్టైలు, వాళ్ళ రాష్ట్రానికి సంబంధించినటువంటి స్టైల్లో సీజెడ్ కూడా. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, పన్నెండు వందల యాభై. క్వాలిటీ కూడా అంతే ఉందండి, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఎవరైనా సరదాగా విజిట్ చేయాలి అనుకుంటే వెళ్ళండి. హ్యాపీగా నియర్ బై ఉన్నవాళ్ళు Hyderabad లో ట్యాంక్ బండు చూసినట్టు ఉంటుంది. అండ్ మీకు పక్కనే అంబేద్కర్ స్టాట్యూ లేన్ అదంతా కూడా చాలా బాగుంటుందండి. ఏదో ఫారెన్లో ఉన్నట్టుగా ఉంటుంది. మనకి గణపతి నిమజ్జనం అది పెడతారు కదా, ఆ ప్లేస్ ఎగ్జాక్ట్గా ఐమాక్స్కి ఆనుకునే ఉందండి. ఇవన్నీ కూడా రాజస్థానీ మోడల్స్ అనమాట. హ్యాండ్ బ్యాగ్ చూసారా ఎంత బాగుందో. ఏదో అప్పట్లో మనకు ఒక సిల్వర్ పెట్టెలు ఉండేవి కదా స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఆ ఫీల్ వచ్చింది. కానీ చాలా బాగుంది. హండ్రెడ్ రూపీస్ కంటే చాలా వర్త్ అండి. ఏదైనా ఇప్పుడు మనం సింపుల్గా హ్యాండ్లూమ్ శారీస్ ఏమన్నా కట్టుకున్నా, డ్రెస్సెస్ మీదకైనా, కాటన్వి మెయిన్లీ లినెన్ శారీస్ లాంటివి కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి జ్యువెలరీ అనేది. బట్ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి జ్యువెలరీ పెంచుకోవడం ఇష్టం లేక నేను జస్ట్ విండో షాపింగ్ మాత్రమే చేశాను. నేను ఇంటికి సంబంధించి చాలా వస్తువులు కొనుక్కున్నా. మీరు వీడియో చూస్తూ ఉండండి. మ్యాక్సిమం ఏవైతే నాకు బాగా నచ్చాయో, అందరికీ ఏవైతే ఉపయోగపడతాయి అని అనుకుంటామో, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నవి ప్రైజెస్ మెన్షన్ చేస్తూ మీకు ఈ వీడియో నేను చూపించడం జరిగింది. అక్కడ ఇంకా చాలా చాలా ఉన్నాయి. నాకు ఏవి వర్త్ అనిపించాయో అవి మాత్రమే మీకు నేను చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ ఇయర్ రింగ్స్తో వచ్చాయండి. జనరల్గా మనం రోడ్డు మీద చూసేవి నెక్ పీస్ సపరేట్గా, జ్యువెలరీ సపరేట్గా, బ్యాంగిల్ సపరేట్గా అలా ఉంటాయి కదా. సో విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి, వర్త్ అనిపించింది. హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తాయి చెప్పండి. అందులోనూ క్వాలిటీ మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఏదో జనరల్గా ఆ టైంకి వేసుకున్నామా, అకేషనల్లీ తీసేసామా అన్నట్టు ఉంటే మాత్రం డిఫరెంట్ డిజైన్స్లో చాలా బాగున్నాయి అనుకుంటాం. కానీ అండి వంద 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 చొప్పునే వేలల్లో అయిపోతాయి బిల్స్. ఇలాంటివే ఎక్కువ అట్రాక్టివ్గా ఉంటాయండి. ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలని వెళ్ళి దానికి పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టినప్పుడు మనకు పెద్దగా తెలియదు, మెంటల్లీ ప్రిపేర్ అవుతాం. కానీ ఇలాంటి ఎగ్జిబిషన్స్కి వచ్చినప్పుడు చిన్న చిన్న ఖర్చులు పెట్టుకుంటూనే వేలల్లో అయిపోతాయండి బిల్లులు. కానీ మనం ఇంటికి వచ్చిన తర్వాత బోల్డ్ వస్తువులు ఉంటాయి చూడండి, మనం నచ్చినవన్నీ కొనుక్కుంటాం. అప్పుడు చూసినప్పుడు ఆ ఫీల్ అనేది బాగుంటుంది. అండ్ మీలో ఎంతమందికి ఇష్టం ఇలా స్పెషల్గా ఏమన్నా సీజనల్ వైజ్గా మన ఊర్లలో ఎగ్జిబిషన్స్ పెట్టినా, ఇలా స్ట్రీట్ షాపింగ్స్ లాంటివి రోడ్డు మీద కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న సరదాలు తీర్చుకోవచ్చు, నచ్చినవి కొనుక్కోవచ్చు, బ్రాండెడ్ మాత్రమే కాదు నాకు ఇలాంటివి ఇష్టము అని అనుకునే వాళ్ళు కింద తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఊర్లలో ఎగ్జిబిషన్స్ పెడితే ఎంతమంది వెళ్ళటానికి ఇష్టపడతారు పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళటానికి అనేది కూడా నాకు కింద కామెంట్ చేయండి. ఇది మనం జంతికలు వేసుకుంటాం కదా, సో అలా ఉంది. ఏంటో ఫైబర్ది కాకపోతే ప్లాస్టిక్ దండి, దానికి చాలా రకాల డిజైన్స్ ఇచ్చారు. ఆయన అన్నీ వేస్తూ చూపిస్తున్నారు. ఇదొకటి వెజిటేబుల్స్ ఒకటి కట్ చేస్తూ ఉంటారండి, అది ఎక్కడ చూసినా ఎగ్జిబిషన్స్లో కనిపిస్తుంది. అక్కడ వాళ్ళ దగ్గర కొన్నప్పుడు అంటే వాళ్ళు వాళ్ళు వేస్తూ ఉన్నప్పుడు చాలా బాగున్నట్టు ఉంటుంది, వాళ్ళు కూడా మనతో వేపిస్తారు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత పనిచేయవు అవి. అదేంటో అర్థం కాదు, బట్ చూడ్డానికైతే చాలా బాగుంది. వన్ ట్వంటీ రూపీస్. చాలా రకాల డిజైన్స్ ఇచ్చారు. ఏదైనా కూడా బియ్య పిండితో శనగపిండితో పిల్లలకి అప్పటికప్పుడు స్నాక్స్ చేసుకోవాలంటే బాగుంది అనిపించింది. బట్ ఎంతవరకు వర్క్ చేస్తుందో నేనైతే కొనలేదు కాబట్టి నాకు తెలీదు. అండ్ ఇక్కడ నా మోస్ట్ ఫేవరెట్ కౌంటర్ అనిపించిందండి. ఈ వస్తువులు ఇంకా ఉపయోగించలేదు, ఇక్కడ నేను చాలా కొనేసాను. మీకు చూపించినవన్నీ నేను కొనాలనే ట్రై చేశాను. అయితే ఏం కొన్నాను ఎగ్జిబిషన్లో ఇంకా అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నేను చెప్పాను కదండి, డబ్బులు నేను ఎంత చూసినా కూడా అట్రాక్ట్ అవ్వనండి. అది నాకు వర్త్ అని అనిపిస్తే అది ఎంతైనా పెట్టడానికి వెనకడుగు వెయ్యను అనమాట. అలా నాకు ఇక్కడ వస్తువులు చాలా బాగా నచ్చాయి. ఇవన్నీ కూడా మన కిచెన్కి సంబంధించిన థింగ్సే. ఇప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉండి ఒక్కసారిగా వాళ్ళు యూరినరీ ఏదన్నా చేశారు అనుకున్నా, ఎక్కువ మొత్తంలో నీళ్ళు ఒక్కసారిగా ఒలిగిపోయినా ఆ క్లాత్ చాలా బాగుంది. మిర్రర్స్ క్లీన్ చేసుకోవడానికి, మన కిచెన్ టైల్స్ క్లీన్ చేసుకోవడానికి ఇప్పుడు ఆయన చూపించింది బాగుంది. ఇదేంటంటే ఐస్ క్యూబ్ లాంటిది, మా ఫేస్కి మసాజ్ చేసుకోవచ్చు అన్నారు కానీ అది ఫైబర్తో ఉంది, నాకు నచ్చలేదు అనమాట. అండ్ ఇది ఫ్లోర్ క్లీనింగ్ కానీ, బాల్కనీస్ కానీ, లేదంటే వాష్రూమ్స్ కానీ మనం క్లీన్ చేసుకోవడానికి సోప్తో వేసి రుద్దుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులోనే వైపర్తో వచ్చిందనమాట. ఇదొక మోడల్. అన్నీ రీజనబుల్గా ఉన్నాయండి. ఇవే మనం అమెజాన్ కానీ కొంచెం పెద్ద బ్రాండ్స్లో చూసాము అంటే ఖచ్చితంగా ప్రతి ప్రోడక్ట్ కూడా ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు, అంటే టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది. బట్ ఇక్కడ వీళ్ళు అన్నీ కూడా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్లోనే పెట్టారు. చూడ్డానికైతే క్వాలిటీ బాగుంది. ఉపయోగించిన తర్వాత నేను మళ్ళీ రివ్యూ మీకు చెప్తాను. ఇదంతా సోఫా కార్పెట్స్ క్లీన్ చేసుకునేదంతా చాలా స్మూత్గా ఉంది. అండ్ మీకు కూడా చూస్తుంటే క్వాలిటీ బాగానే ఉంది అని అనిపిస్తోంది కదా వీడియోలో. సో చాలా బాగున్నాయండి ఇక్కడైతే కొన్ని బాగా నాకు ఫేవరెట్ స్టాల్ అనిపించింది. ఇంక ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే తెలుసుగా పిల్లల ప్రపంచం అన్నమాట ఇదంతా కూడా. బట్టలు బట్టలు ఉన్నాయండి, చెప్పులు ఉన్నాయి, టాయ్స్ ఉన్నాయి, అండ్ చిన్న చిన్న గేమ్స్ లాంటివి ఉన్నాయి. లోపలికి వెళితే పెద్ద పెద్ద రైడ్స్ కూడా ఉన్నాయి, జైంట్ వీల్, కొలంబస్, ఇలా చాలా రైడ్స్ కూడా అక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఇదిగో ఐమాక్స్కి ఆనుకొనే పెట్టారండి ఎగ్జిబిషన్ అయితే.
అమ్మో, రైడ్స్ అయితే చాలా చాలా పెద్దవి పెట్టారు. నేను వండర్లాకి బెంగళూరులో వెళ్ళినప్పుడు కూడా ఏమీ రైడ్స్ ఎక్కలేదండి. నాకు జనరల్గా రైడ్స్ అంటే చాలా భయం. ఎప్పుడైనా కూడా మా ఫ్యామిలీ మెంబర్స్తో జైంట్ వీల్ లాంటిది ఎక్కుతాను, కానీ అది నెల రోజులు ఆ ఫోబియా ఉండిపోతుంది నాకు. నాలాగే మా బాబు కూడా సేమ్ అదే ఫీల్, వాడికి కూడా భయం. జస్ట్ మేము కళ్ళతో చూసి ఆనందిస్తూ ఉంటాం అనమాట. అండ్ లోపల ఎవరైనా ఫుడ్ తినాలి అని అనుకుంటే మన ఆస్తులు రాయించుకునేలాగా ఉంటాయన్నమాట అక్కడ చాట్లు, ఐస్ క్రీమ్లు. ఫుడ్కి మాత్రం చాలా కాస్ట్ ఉంటుంది, బట్ హైజీన్ మెయింటైన్ చేయరండి, అదే వచ్చింది బాధ. ఈ రైడ్స్ షాపింగ్స్ వరకు ఎంజాయ్ చేయగలుగుతాం అంతే. నాకైతే పర్సనల్గా అలా ఒపీనియన్ అనిపిస్తుంది. అస్సలు హైజీన్ మెయింటైన్ చేయరు. హైజీన్ అక్కర్లేదు, మినిమంలో మినిమం కూడా నీట్గా మెయింటైన్ చేయరండి. ఇంకా తప్పదు, కళ్ళు మూసుకొని తినేయాలనుకునే వాళ్ళు తింటూ ఉంటారు. అది కూడా ఒక్కొక్క ప్లేటు రెండు వందలు మూడు వందలు అలా పెట్టి. పిల్లలకైతే రైడ్స్ చాలా ఉన్నాయండి. అమ్మో, ఇదైతే నాకు చూస్తుంటేనే చాలు కళ్ళు తిరిగిపోయాయి. నేనైతే ఇది అలాగే షూట్ చేశానండి. వాడు ఎంతసేపు తిప్పాడో అంతసేపు షూట్ చేసి అందులో ఉన్నవాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉంటారా అది కూడా షూట్ చేశానన్నమాట. అమ్మో, అసలు చూస్తుంటేనే గుండె ఆగిపోతున్నట్టుంది. అంతవరకు తీసుకెళ్ళి రివర్స్లో ఆపేసి మళ్ళా కిందకొచ్చి అది కూడా ఫాస్ట్గా వెళ్తూ, ఎంత ధైర్యం ఉంటే ఇలాంటి రైడ్స్ ఎక్కుతారబ్బా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఇలాంటి రైడ్స్ ఎక్కడం అనేది? ఒక్కసారి కింద అయితే కామెంట్ చేయండి. మీ అందరికీ దండం పెట్టాలన్నమాట అలా ఇష్టపడే వాళ్ళకైతే మాత్రం. ఇదిగోండి, వీళ్ళందరూ బయటకు వచ్చాక ఎలా ఉంటారా అనుకున్నాను, నవ్వుకుంటా వస్తున్నారండి అందరూ. బా, చాలా గ్రేట్ వీళ్ళు అనుకున్నాను, చిన్న చిన్న పిల్లలు కూడా. సో ఇలా మొత్తానికి విండో షాపింగ్ అయితే చేసేసా. ఈ రైడ్స్ అన్నీ సిక్స్టీ నుంచి హండ్రెడ్ మధ్యలోనే ఉన్నాయండి, పెద్ద కాస్ట్ ఏం లేవు, చాలా బాగున్నాయి. ఎంజాయ్ చేసే వాళ్ళకైతే చిన్న పిల్లలు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి రైడ్ కూడా చిన్నది పెద్దది రెండు కూడా పెట్టారు. చాలా చాలా బాగుంది, ఎంజాయ్ చేసేది. హండ్రెడ్ రూపీస్కి ఇన్ని అనుకోవడం చాలా చాలా వర్త్ అనిపించింది నాకైతే మాత్రం. నేను చూసిన ఎగ్జిబిషన్స్లో ఈవెన్ నుమాయిష్తో కలిపితే నిమాయిష్ కన్నా కూడా ఇది అరే చాలా స్పెషల్గా ఉంది అని అనిపించింది అనమాట. మొత్తానికి ఇలా ఎంజాయ్ చేసాము. లాస్ట్లో అయితే ఒక బుక్స్ కౌంటర్ ఉందండి. ఇక్కడ ఏంటంటే రఫ్ బుక్స్ అనమాట. మనం ఏ స్కెచ్ పెన్తో కానీ లేదంటే జెల్ పెన్స్తో కానీ రాస్తే మనం వెట్ క్లాత్తో తుడిచేసుకునేలాగా అమ్ముతూ ఉన్నారు. ఇది ఆన్లైన్లో టూ ఫిఫ్టీ ఉంటుందంట, వీళ్ళు హండ్రెడ్కే అమ్ముతున్నారు. సో బాబుకి మ్యాథ్స్ అయినా రఫ్ వర్క్ కింద బాగుంటుందని కొన్నాను. అది ఇప్పుడు చాలా వర్త్ ఉందండి, ఎన్నిసార్లు తుడిచినా కూడా చాలా చాలా బాగుంది. మొత్తానికి ఇలా అయితే నేను Hyderabad లో ఐమాక్స్ పక్కన పెట్టినటువంటి Kashmir exhibition twenty twenty four enjoy చేశాను. టైమింగ్స్ అయితే ఈవినింగ్ ఫైవ్ నుంచి నైట్ లెవెన్ వరకు ఉందండి. ఇంకా one and half to two months వరకు ఎగ్జిబిషన్ ఉంటుందిట. సో నేను ఈ వీడియో పెట్టే టైం కన్నా ఇంకా one and half to two months వరకు ఉంటుందిట. ఎప్పుడైనా వీకెండ్స్లో అయినా ఖాళీ దొరికినప్పుడైనా ఎంజాయ్ చేయాలనుకుంటే బెస్ట్ ప్లేస్గానే ఉంది. సో మీరు ఎంజాయ్ చేసేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నమస్తే.